ముందుగా మనం తెలుసుకోవాలి, శ్రీరాముల వారి తండ్రి నామధేయం దశరథ మహారాజు. ఆ దశరథుల వారు పది దిక్కులో ఏకకాలంలో వాళ్ళ మనసుని కావచ్చు లేదా రథాన్ని కావచ్చు నడిపేవారు. అందుకే వారికి దశరథ మహారాజు అని పేరు వచ్చింది. తల్లి పేరు కౌసల్యాదేవి, తర్వాత కైకేయి మరియు సౌమిత్రి. వీళ్ళు ముగ్గురు కూడా తల్లిగారులే. కానీ జన్మించింది మాత్రం కౌసల్యాదేవి గర్భంలో. అత్యంత ప్రేమగా పెంచింది కైకామాత. ఆఖరికి కైకే వల్లే శ్రీరాముల వారు వనవాసానికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇక్కడ సోదరులు లక్ష్మణ వారు, భరత, శత్రుఘ్న. కానీ వీళ్ళు జన్మించడానికి ముందు పూర్వంలో ఇదే ఒక మహారాజు పుత్రుడు కావాలి పుత్రుడు కావాలి అని ఎంతో మంది గురువులు కలిసి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. అయితే అప్పటి వరకు శాంతల అని లేదా శాంత అంటూ ఉంటారు. ఒకే కూతురు ఉంటుంది. ఆవిడలో ధనుర్విద్య కావచ్చు, కత్తి విద్య కావచ్చు, అన్ని రకాల శస్త్రాస్త్ర విద్యలో పారంగతురాలు. వేల మంది లక్షల మంది శత్రువులు వచ్చినా ఎదిరించే శక్తి ఆమెలో ఉంటుంది. అంత గొప్ప విద్యావంతురాలు. అయినప్పటికీ కూడా ఆమె చూసినప్పుడంతా కూడా నాకు ఇటువంటి కొడుకు నింటే బాగుండేదే అని ఎప్పుడు కూడా మానసికంగా బాధపడుతూనే ఉండేవారు. వశిష్ఠ మహర్షి రాజగురు ఆ కుటుంబానికి. ఆ సమయంలో వశిష్ఠ మహర్షుల వారి ముందు కూర్చొని బాధపడుతూ, నాకు ఈ పుత్రుడు కానే కావాలి, మీరు నాకు ఒక దారి చూపించాలి స్వామి అని గురువుల్ని ప్రార్థించగా అప్పుడు ఆ గురువులు తెలియచేస్తారు, ఋషశృంగ అని ఒక మహర్షుల వారుంటారు, వాళ్ళు బ్రహ్మచారి, వాళ్ళు వివాహం చేసుకొని వాళ్ళు వచ్చి మన రాజ్యంలో యాగం చేస్తే నీకు పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది అని ఆ వశిష్ఠ మహర్షుల వారు తెలియచేస్తే వాళ్ళకి వివాహం చేసుకునే ఆసక్తి ఉండదు. దశరథ మహారాజుల వారు వాళ్ళ రాజ్యంలో ఉన్న ఎంతో మంది పుణ్య స్త్రీలు అంటే కన్యకామణుల్ని అక్కడికి పంపించి పెళ్లి చేసుకోండి అంటే అందరూ నిరాకరిస్తారు. అతను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండాలి, స్త్రీలు కూడా నా దృష్టిలో కనబడకూడదు అనే ఒక గొప్ప మన సంకల్పంతో ఉంటాడు. అందుకే ఆ ఋషశృంగం అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ పర్వతంలో వన్యమృగాల్లో కూడా స్త్రీ మృగాలు ఉండేవి కాదంట. అంటే స్త్రీతత్వం ఉన్న మృగాలే ఉండేవి కాదు. అలా సృష్టించుకొని దాంట్లో ఉంటారు, ఎవరు అక్కడ ప్రవేశం చేసేవారు కారు. అలా ఉంటాడు ఆ ఋషశృంగుడు. దాన్ని చూసి ఎంత ప్రయత్నించినా కూడా అక్కడికి ఎవరు స్త్రీలు వెళ్ళడానికి అవుతా లేదు, వర్తమానాన్ని ఇవ్వడానికి కూడా భయపడుతూ ఉన్నారు. ఆ దశరథ మహారాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో ఆ శాంతాదేవి అంటే శాంతల నాన్నగారు, నాకి ఒక అవకాశాన్ని ఇవ్వండి, నేను ఘోరమైన తపస్సుని ఆచరించైనా అతన్ని వివాహం చేసుకొని వచ్చి యజ్ఞాన్ని జరిపిస్తాను, నాకు అనుమతినివ్వండి మరియు ఆశీస్సులు ఇవ్వండి అంటే ఏమి ఆలోచించకుండానే తథాస్తు అని వరాన్ని చేశాడు ఈ ఒక దశరథ మహారాజు. తదుపరి ఆ శాంతల అఖండమైన భారతదేశానికి దశరథ మహారాజు ఒకే పుత్రిక సర్వము త్యజించి సాత్విక వస్త్రాలని ధరించి ఇక ఋషశృంగం దగ్గరికి వెళ్ళి అక్కడ ఘోరమైన తపస్సుని ఆచరించి తర్వాత ఋషశృంగుల వారిని కలిసి వాళ్ళని వివాహం చేసుకొని తర్వాత వాళ్ళతో కలిసి ఒక ఋషి భార్యగా మాత్రమే వస్తుంది కానీ ఆ ఒక రాజ్యానికి రాణి రూపంగా రాదు. అలా వచ్చి యజ్ఞం జరిపిన తర్వాత ఆ యజ్ఞ ప్రతిఫలం వల్ల వచ్చిన ప్రసాదాన్ని దశరథ మహారాజుకి అందిస్తారు. ఆ దశరథ మహారాజుకి అందిస్తే ఆ ప్రసాదాన్ని ముందుగా ఆ కౌసల్యాదేవి ఒక పిడక ముద్ద తీసుకుంటుంది. రెండో ముద్ద తీసి ఇక కైకేయి చేతిలో ఇస్తుంది. తర్వాత వీళ్ళిద్దరు చేతిలో ఉన్నవి రెండు ముద్దులు చేసి సుమిత్రాదేవికి అందిస్తారు. అందుకే సుమిత్రాదేవికి ఇద్దరు సంతానం, కైకేయికి ఒక సంతానం మరియు కౌసల్యదేవికి ఒక సంతానం. మొదటిగా జ్యేష్ఠ పుత్రుడిగా జన్మించింది శ్రీరాముల వారు, రెండో పుత్రుడిగా జన్మించింది కైకేయికి భరతుడు, మూడో సంతానం లక్ష్మణ మరియు శత్రుఘ్నుల వారు జన్మించారు. ఇది విశేషమైన శ్రీరాముల వారి జన్మదినోత్సవం రోజు మనమందరూ కూడా తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైనది. అందరికీ తెలుసు, ప్రతిరోజు తెలుసుకుంటాం. అయితే ఈ శ్రీరామనవమి రోజు ఇటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే ఆ ఆంజనేయ స్వామి వరప్రసాదాన్ని మనం పొందినట్టు. అందరికీ కూడా శ్రీరామనవమి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరాముల వారి సంపూర్ణమైన అనుగ్రహం మీపై మీ కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురూజీ.